హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండరు, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. నిన్న మార్నింగ్ పెట్టిన వీడియోకి, పక్కింటి పెళ్ళంతో పని అనే వీడియోకి చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది మీ నుంచి. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అదే వీడియోని సిరీస్ లా కంటిన్యూ చేయండి పెంటక్క అని కామెంట్లు చేసిర్రు. ఇక ఓకే దోస్తులు, ఇక ఈవినింగ్ వీడియో అదే వీడియోతో కంటిన్యూషన్ తో వస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు. ఇక ప్రతి వీడియో చేయాలంటే three to four hours time పడుతుంది. ఎంతో కష్టమైన ఇష్టంగా మీకోసం చేస్తున్నాం కాబట్టి ప్లీజ్ దోస్తులు, వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. దోస్తులు, మన ఛానల్ టెన్ కే సబ్స్క్రైబర్స్ కి అతి దగ్గరలో ఉంది కాబట్టి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మన ఛానల్ ని. మన ఛానల్లో ఎన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోస్, ఎన్నో ఫన్నీ వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉంటాయి కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో పెట్టగానే నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. ఎంతో కష్టపడి డైలీ టూ వీడియోస్ మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న హెల్ప్ చేయాలి దోస్తులు. అదేంటి అని అంటే వీడియోని చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. అట్లనే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ పెంటమ్మా, ఏం చేస్తున్నావే? ఏం లేదే పోషి, ఇక ఎలక్షన్లు ఇంకా రెండు దినాలే ఉన్నాయి కదా. ఇక అక్కడ ఆడకట్టుకు ఎవరన్నా వచ్చిరా, ఏమైనా పైసలు గిట్లా వంచుతురా, మందు గిట్లా వంచుతురా అని చూస్తున్నా. ఏ ఎవడు వస్తలేడే తల్లి, పటు అని పది రూపాయలు ఇచ్చేటోడు ఇట్లా లేడు. ఓయమ్మో ఓయమ్మో, మా బిడ్డల ఇంటి కాడ దావతున్నా ఇట్లనే దావత్ నిడిచిపెట్టుకొని కళ్ళన్నీ గాయాలు గాయంగా ఇంటి బయట కూర్చొని ఎవడొస్తాడా ఎవడొస్తాడా అని గటనే చూసుకుంటా కూర్చున్నా. ఇక నిన్న సంది ఒక్క పిల్ల రాలేదమ్మా. ఇంత ముందుకమ్మా ఓటయ్యిరి ఓటయ్యిరి అని అన్నారు. ఇప్పుడు చూడు అప్పుడు సరిలేదు మరి. ఎన్నడొస్తాడో చెల్లె? నిన్న మొన్న రాలేదక్క, గా మాట నిజమే గాని ఈ ఎలక్షన్ షూరు. ఇక ఇక మూడు దినాలే ఉంది కాబట్టి దబా దబా తిరుగుతారు, గట్టిగా ప్రచారం చేస్తారు. పైసలు ఇచ్చినోనికి ఇచ్చినంత ఇస్తూనే ఉంటారు, మందు గిట్ల తాగినోనికి తాగినంత పోస్తూనే ఉంటారు. అవు గాని నువ్వు ఒక్క పచ్చి మంచి గిట్ల ముట్టనట్టే మాట్లాడుతున్నావు. ఎవడు నీకు ఒక మందు సీసా ఇట్లా ఇయ్యలేదా ఏంది? అయ్యో ధర్మం చెల్లె, నాకు ఎవ్వడు మందు సీసా కాదు, ఒక గిలాస మందు పోసినోడు కాదే తల్లి. ఎందుకే గట్ల అడుగుతున్నావు? నీకు కూడా ఇచ్చిండా ఏంది? ఇచ్చిండక్క, మనది ఐదో వార్డు కదా, ఐదో వార్డు మీద నిలబడ్డ వార్డు నెంబరు రోజు ఒక మందు సీసా వంచిపోతుండు. ఓ అమ్మో, ఆయన కడుపు చల్లగా ఉండగాని ఇప్పటికి ఐదారు సీసాలు జమ చేసినాక. ఇక ఒక సీసా నా మొగడు తాగింది కానీ ఇంకా ఐదు సీసాలు చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఖర్చు అయితే అని లోపల భద్రంగా దాచిపెట్టినాక. అదేంది నాకు ఐదారు సీసాలు ఇచ్చి నీకు ఒక్క సీసా ఇచ్చి ఇయ్యలేదా? ఏమమ్మా కావాల్సుకొని గమ్మత్ మాట్లాడుతున్నావు, అబద్ధాలు ఇట్లా చెప్తున్నావా ఏంది? అయ్యో ధర్మంగా చెప్తున్న చెల్లె, ఎవ్వరిని ఇట్లా ఒక సీస ఎరగలేదే నేను. ఉన్న మాట ఉన్నది ఉన్నట్టు చెప్తా కానీ దాచిపెట్టుకొని అబద్ధాలు ఆడు నాకేం అవసరం చెప్పు చెల్లె. ఎవడే ఆడు ఐదో వార్డు నెంబరు ముగ్గురు నిలబడ్డారంట, ఎవడిచ్చిండు చెప్పు నీకు? ఏగా బట్టనికి పాపయ్య కొడుకక్క, ఆడంట ఐదో నెంబర్కు కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ మద్దతు వాళ్ళకి నిలబడ్డాడంట. ఓయమ్మ ఓయమ్మ మస్తు పైసలు ఉన్నాయంట, మొన్న రెండు ఎకరాల భూమి అమ్మిందంట. ఇక పైసలు వచ్చేదాకా మనందరికి మస్తు మస్తు వంచుతుండు. ఆవు గాని మా మన ఆడకట్ట అంతా ఒకటేనా, మా ఇంటికి వచ్చి మీ ఇంటికి రాకుండా కారణం ఏమిటి చెప్పు? ఓగా పాపి గాని కొడుక, గాలకు మాకు మాటలు లేవు చెల్లే, అందుకే రాలేనట్టుంది.
అయినా ఈ పంచాలు లొల్లిలు ఏదో విషయంలో ఏదో అయినాయి అనుకోవాలి, అయింది ఏదో అయ్యిందని ఇచ్చిపెట్టుకోవాలి. కానీ ఈ ఎలక్షన్లలో పోటీ చేస్తాడన్నా మర్చిపోయి మా ఇంటికి రావాలి కదా చెల్లె. ఈ నోట్ల పురుగులు వాడా మందందరికి పుణ్యానికి వచ్చిన ఫండ్ పంచుతుండు కానీ మా ఇంటి ముఖం గిట్ల చూస్తలేడు, వాళ్ళు మా ఇంటికి గిట్ల దొక్కుతలేరు కదా చెల్లె. ఏమక్క మరి ఏనాడో పంచాయతీలైన పగలన్నీ పెట్టుకున్నట్టుండు, అందుకే మీ ఇంటికి వస్తలేడక్క. ఏ గాదే అనుకుంటా మా ఇంటికి వచ్చి మీ ఇంటికి రాకపోవడానికి కారణం ఏంటంటే గిదా గిదా సంగతి. మరి గట్ల పంచాలు పెట్టుకొని పగలున్నాక ఎట్లొస్తారు చెప్పక నీ కథ గమ్మతుంది గాని. అయ్యో పంచాలు పగలు ఎన్ని దినాలు చెల్లె, ఏదో అయ్యా అమ్మ నీ కాళ్ళేలు మొక్కి మేము ఓటయ్యామా చెప్పు. నీ అమ్మ ఒకరినొక తీరు ఒకరినొక తీరు బాగా చూస్తట్టుండు బాడుకవుగాడు, ఆడు గెలవకపోని. అయ్యో గట్ల శాపన పెడతావేందక్క, నీకు ఒక్కదానికి ఒకటి గెలవకపోని అని అంటవేంది? వద్దు వద్దు, కూరగాడు చాలా మంచోడు, ఇక గెలిచిందనుకో అగో మన ఆడకట్టుకు మంచి సీసీ రోడ్లు వేపిస్తాడంట, సీసీ కెమెరాలు పెట్టిస్తాడంట, అవన్నీ మంచి మంచి పనులు చేస్తాను గెలిపియాలి కానీ నువ్వెందుకు అక్క గెలవకపోని అని అంటున్నావు? అంటే మీ కాళ్ళకు మరి జోరుగా పంచాది ఉండొచ్చు, మీకు మీ పగలు ఉండొచ్చు, మమ్మల్ని ఎందుకమ్మా గట్ల అంటున్నావు? ఏ ఊకో చెల్లె, ఆడు పెద్ద బట్టవాజోడు అని మాటలు పట్టుకొని నువ్వు ఆనికి వేస్తాడు గిజ్జేస్తాడంట గజ్జేస్తాడంట అని అంటున్నావు. ఆడు పెద్ద బోకరగాడు, బోకర్ మాటలు మస్తు వస్తాయి. ఇప్పుడు నీ ముందు నీ మాట మాట్లాడతాడు, రేపు నా ముందు నా మాట మాట్లాడతాడు. ఆడు ఏమనుకుంటున్నావు, జరుండు జరుండు అని ఇంటి దాకా పోయి తిమ్మి తీసి వస్తా, ఈ ఆడకట్టలు అందరికీ పంచుతున్నమాట నా ఇంటికి ఎందుకు వస్తలేవు అంటే ఇక మా ఇల్లు తీసేసి వేరే వాటిలే అని చెప్తా, మా ఇంటితో అవసరం లేదా అని. కానీ బండ్లు అంటే బండ్లు కడిగొస్తే చెల్లె మూసుకొని రేపు నాలుగైదు కోటల సీసాలు తీసుకొని రావాలాడు. ఓయమ్మో పోసి పెద్ద పంచాదే పెడతట్టుంది. సరే సరే గాని పోయి అడుగుతా అడిగినవేమో తిడితే తిట్టినవేమో గానీ నా పేరైతే తెలియదు తల్లి. ఆ ఇక అందరికి ఇరుకైందనుకో, ఓయమ్మో పెంటమ్మకు అన్ని సీసాలు ఇచ్చిండా, ఎక్కడ పెట్టిందో ఏం కథనని అందరిని అవసరే పోసుకుంటారు సరేనా? ఏ నీ పేరు నేను ఎందుకు తీస్తానే, మాడకట్ట అందరి ఇళ్ళకి తిరుగుతున్నా నా ఇంటికి ఎందుకు వస్తలేవురా సిగ్గు తప్పినోడా అని తిడుతానా తిట్టనా చూడు. ఆడు దెబ్బకే ఆ మాట శరానికి పడి ఇక అన్ని తలిచ్చిపోవాలి, నా ఇంటికి రావాలి చూడు, వస్తాడా రాడా చూద్దాం చెల్లె. ఏమమ్మా ఆగో అవతల ఆడకట్టుకు జే జే అనుకుంటొస్తుర్రు అక్కో. నడు నడు అక్క, అవతల ఆడకట్టుకు జోరుగా ప్రచారాలు చేస్తారు. ఇక అది అయిపోగానే మన ఆడకట్టుకే వస్తారు. మనం గిడ బయట ఉన్నామనుకో ఎవరు లేనట్టు ఇంటికి తాళాలు వేసుకొని పోయిర్రు అని మా పోతారు. అదే మన ఇంట్లో మనం ఉన్నామనుకో పిలిచి కాళ్ళేలు మొక్కి అవ్వా అమ్మ అని బత్తాడుకుంటా బత్తాడుకుంటా ఇన్ని పైసలు చేతిలో పెట్టి మా పోతారక్క. అందుకే అవి మనం ఎందుకు కూడగొట్టుకోవాలి. నడు నడు, నీ ఇంటికాడ నువ్వు కూర్చోపో, నేను నా ఇంటికాడ కూర్చుంటా. నా మొగడు ఉన్నాడు గాని ఎవడు తనకి తలకాయ ఊపుతాడు, చేయి చాపడు, ఏం చాపడు. నడు నడు అక్క, పో పో పో. అబ్బా పెంటమ్మా నువ్వు మస్తు తెలివి కళ్ళదాని అయినవేమే, ఈ ఎలక్షన్ల టైంలో ఇంకా మస్తు హుషారు చూపిస్తున్నావు పా. గిట్లుండాలి తెలివి, మందిని ముంచి తెలివి. నాకు పాడగాను తెలివి లేదు పాడలేదు. ఏమమ్మా ఏం తెలివో ఏమో, మా ఇంటికి నేను పోతున్నా. ఈ ఎలక్షన్లు అయిపోయేదాకా పెంటమ్మ పది పదిహేను వేల దాకా సంపాదిస్తట్టే ఉంది. దీని పాడగాను నాకు ఎవడు ఒక కోట తీసిస్తలేడు, ఎవడు ఇక వాటమ్మని వంద రూపాయలు ఇచ్చే మానవుడే లేడా. జరుండు జరుండు ఇప్పుడు ఎవడైతే వస్తాడో అని తిమ్మిరి తీస్తా. పెంటమ్మనేమో అంత ఇష్టంగానే నేను అంత చేదా అని మాట్లాడతా. దీని తెలివి పాడుగాను దోసుకున్న తెలివి షానుంది, నా దగ్గర గిత్తత గిట్ట లేకపాయే.
అదేంది గీ టైంలో అయినా బయటికి పోతుండు, ఈయనకు దమా గిట్ల మోకాళ్ళల్లో ఉందా ఏంది? ఓ అయ్యా, గీ టైంలో బయటికి వెళ్ళినావు, ఎక్కడ పోతున్నావయ్యా?
ఏ ఏం చేయాలనే, ఇంట్లో ఒక్కని కూర్చొని అస్సలు టైం పాస్ అయితలేదు. అట్లట్లా పోయి ఆలీలతో ముచ్చట పెట్టుకొని వస్తా.
నీ తెలుగుల మన్నువయ్యా, గీ టైంలో నువ్వు అట్లట్ల పోయి తిరిగి వస్తా లేతో ముచ్చట పెడతానంటవేంటయ్యా? ఆగో ప్రచారం జోరుగా చేస్తుర్రు, ఇంటింటికి వచ్చి తిరిగిపోతుర్రు. నువ్వు లేకుంటే నేను ఒకదాన్నే ఉన్నాను అనుకోని నా ఒకదాని చేతికే పైసలు పెట్టిపోతారు. నడు నడు లోపలికి నడు, ఇక నువ్వు నేను ఇద్దరం ఉంటే ఇక మస్తు పైసలు వస్తాయి, ఎవడెవడు వస్తుండో అందరి దగ్గర గుంజి పడేయాలి.
ఏ ఏమొస్తారో ఏం రారో నీ తల్లి, నిన్న మొన్న అట్లనే కూర్చోబెడితే ఎవడన్నా వచ్చిండా చెప్పు? కూర్చొని కూర్చొని నా ముడ్డి బొక్కలన్నీ గుంజినాయి కానీ ఎవడు రాలని కాకుర్తి మొక్కన్న చెప్పు. ఎవడొచ్చినా సరే నా మొగని నావి రెండు ఓట్లున్నాయని తీసుకోరాదే నీ అవ్వ, నేనైతే ఇంట్లుండను తల్లి.
చెప్పిన మాట ఒక్కటనే వినవేందయ్యా నువ్వు? ఏం తెలివో ఏమో నీ తెలివిల్ల సొల్లా.
అరే ఇప్పుడేందే, ఏం చేయమంటావు చెప్పు నన్ను? జర ప్రశాంతంగా అక్కడిక్కడ పోయి ఆలీలతో మాట్లాడొస్తే జర నిమ్మలమవుతుంది పానము. మొన్నటి సంది ఇంట్లోకైనా బయటికి వెళ్ళనీయలేదా నా బాధ నాకుంటే. ఏందే శంకిని లేకపోతే పని నా ఎంట పడుతున్నావు?
అరే ఓ సిగ్గి తప్పినోడా, నాకు మాటలు రానియవు చెప్తున్నా, జర చెప్పిన మాట ఇంట్రా నాయన. అందరూ ఎవరి ఇండ్లల్లా వాళ్ళు ఊర్రు, ఎవరింటికి వచ్చినా అయ్యా వేస్తాం అయ్యా వేస్తామని చెప్తే ఇన్ని అన్న పైసలు పెట్టిపోతారు. అదే బయట ఉన్నావనుకో ఎవరు దేకరయ్యా నిన్ను చెప్తుంటే నీకు నాకు ఏం కోపం వస్తుంది అట్లా వస్తుంది. నడు ఇంటికి నడు నువ్వు ఫస్ట్.
నీ అవ్వ ఎక్కడ పీసి గుద్దదానివి తల్లి, నాకు మొదలైన ఎన్ని దినాల సంది కోటర్ సీసాలు తీసుకొని జమ చేసినావు, అవి సరిపోలేదా అని ఇంకా కావాలి ఇంకా కావాలి నీ ఆశ పాడుగాను.
అయ్యో పుణ్యానికి ఇస్తున్నారా, వాళ్ళ ఇంట్లోకి ఇచ్చినట్టే మాట్లాడుతున్నావేందయ్యో? మస్తు పైసలు పుణ్యానికి గిట్లా కట్టలు కట్టలు ఎగరేస్తారంట. ఇక మనం తీసుకునే దాంట్లో అవి ఎంత కాదు ఊకో.
ఈ అవ్వ ఏరే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని నన్ను పనికి ఇట్లా దోలకుంటా మూడు రోజుల సంది ఇంటికాన్నే వండబెడుతున్నావు. ఏడే ఒక్కడి ఇట్లా వస్తలేడు కదా నీ అవ్వ. మూడు రోజుల కూలి ఇక వెయ్యి రూపాయలు గుపుక్కుమన్నట్టే పా.
ఏ ఇంకా రెండు దినాలే ఉంది కదా అయ్యా ఎలక్షన్లకు, వస్తారు వస్తారేమో తీయరాదు. ఇవాళ ఖచ్చితంగా వస్తారు చూడు, రాకుంటే నా పేరే మార్చుకుంటా. కాంగ్రెస్ పార్టీకే జై, కాంగ్రెస్ పార్టీకే జై. ఆగో చూసినవా అయ్యా, గట్టి గట్టిగా మొత్తుకుంటారు చూడు. ఆగో మన ఊర్లో ప్రచారం చేస్తున్నట్టు ఇంటింటికి వస్తారు. నేను చెప్పలేదా ఇవాళ రాకుంటే నా పేరే మార్చుకుంటానా? ఆగో చూడు జోరుగా ప్రచారం చేస్తారు, నీకు వినిపిస్తుందా చూడా సప్పుడు?
ఆ వినిపిస్తుంది వినిపిస్తుంది, గదే సప్పుడా? అయితే మన ఇంటికి వాళ్ళు వస్తట్టుర్రు.
వస్తారు వస్తారు గాని ఇక ఎవరు వచ్చినా వాళ్ళకు వేస్తా వేస్తానే తలకాయ ఊపు. కాదు మేము వెయ్యము, ఈ పార్టీ కాదు మాది, ఆ పార్టీకి వేస్తాము, ఈ పార్టీ వాళ్ళు ఏం చేసిరాని అని నీకు వచ్చిరాని మాటలు మాట్లాడినావనుకో చూడు, వాళ్ళు పోయినాక ఇయ్యరమ్మాయి రుతుకుతా చెప్తున్నా.
నేను గాదే అందాం అనుకుంటున్నా మనసులా, ఈసారి అయితే రాని పోయినసారి ఎవడేం చేసిండు ఏం కథ అని తిమ్మిరి తీద్దాం అనుకుంటూనే ఉన్నా, వద్దని చెప్తున్నావు ఎందుకే? వద్దా అట్లా అనొద్దా?
నీ దామాకు చల్లకుండా ఏం దామాకయ్యా నీ అవ్వ, కాదు, ఇంటికి ఎవ్వడు వస్తా దగ్గర చేసి పైసలు అడుకుంటూనే ఉండాలి, ఎవడిస్తా దగ్గర తీసుకుంటూనే ఉండాలి. కానీ నువ్వేం చేసినావయ్యా, నువ్వేమైనా పీకుడు కాను అని అన్నంటే ఆయనకి మండదా చెప్పు. మండి మూసుకొని పోతాడు, ఎవ్వని పైసలు ఎరగకుండా అవుతాము. నువ్వు గసండి కథలు పడ్డావని నేను ముందుగా అతను చెప్తున్నా నీకు, మూసుకొని ఉండు సరేనా? నేనే అన్నింతలా మాట్లాడతా, పైసలు ఇస్తే నీ వంతు నువ్వు తీసుకో, నా వంతు నేను తీసుకుంటా. ఇక పోయినాక అన్ని పైసలు నా చేతిలో పెట్టు, అంతే ఇక నీ పని. ఎక్కువ తక్కువ ఏం మాట్లాడొద్దు. సరే సరేనే.
అమ్మా ఉన్నారా?
ఆ ఉన్నాం ఉన్నాం సారు, మా కళ్ళు కాయలు గాయంగా ఎప్పుడు వస్తారో మా ఇంటికని ఎదురు చూసుకుంటా కూర్చున్నాము.
అవునా అమ్మా, మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళము, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాము. ఇక మాకు బ్యాట్ గుర్తొచ్చింది. ఇక రెండో నెంబర్ అమ్మా, బ్యాట్ గుర్తుకే మన ఓటు, సరేనా? ఇక మీ అమూల్యమైన ఓటు ఒక బ్యాట్ గుర్తుకేసి మమ్మల్ని గెలిపిస్తారనుకుంటున్నాము. ఇక గెలిచినాక ఎన్నెన్నో మంచి పనులు చేస్తాము. ఇక మీ ఊరికి చాలా కరువు పనులు ఉన్నాయి. ఇక కరువు కాటకాలన్నీ తీసేద్దాం అనుకుంటున్నామమ్మా. ఇక అవన్నీ తీరాలంటే నన్ను నాకు ఓటు వేయాలి, నన్ను గెలిపియాలి.
ఆ సరే సరే సారు, గెలిపిస్తాం గెలిపిస్తాం. ఇక అవన్నీ మంచి పనులు చేస్తానాక గెలిపియకుంటే ఏం చేస్తాం గాని. ఓ సారు, నువ్వేమనుకున్నా సరే నా మనసులో ఉన్న మాట చెప్తున్నా గాని, వారం రోజుల సంది ఇగో నీ వెనకాల నిలబడలే కళ్ళద్దాలోడు మా ఊరోడే కదా. ఆడు పైసలు వాళ్ళకు దగ్గర దగ్గర వాళ్ళకు వాళ్ళ కుల కులకు పాలలకు పంచుతుండు గాని మా సొంటలకు ఒక్క రూపాయి కాదు, ఒక కోట సీసా గిట్ల ఇస్తలేడు సారు. అందుకే నువ్వు అని చేతిలో పైసలు పెట్టకు. కావాల్సంటే ఇగో నువ్వు గిట్ల ఇంటి ఇటు తిరిగినప్పుడే ఈయన చేతుల పైసలు పెట్టినావనుకో అన్ని ఓట్లు నీకే పడతాయి, సరేనా?
అరే అంతేనా అమ్మా, సారీ సారీ తప్పైంది. ఏదో మీది మీది పైసలు పంచిండు కానీ ఇక గట్టిగా అంటే ఇయ్యాల సంది పంచుతున్నాము. ఇక వాటమ్మ ఓటుకి రెండు వేలు ఇస్తున్నాము. మొన్న కోట సీసాలు ఇచ్చినాము, ఈయన ఇయ్యలేదా మీకు?
ఏది సారు, ఎవ్వడు ఇయ్యలేదు. ఆగో నీ వెనకాలనే ఉండు కదా, ముఖం పట్టుకొని అడగరాదు. ఓ అన్న, ఓ తాగుబోతు రమేష్ అన్న, కోటర్ సీసి ఇచ్చినావే మాకంట నువ్వు.
అవునా రమేషు, వీళ్ళకంట మందంట వంచలేదా నువ్వు? ఊరందరికీ వంచిన సారు అని చెప్తివి, మరి మిగతా కోట సీసాలన్నీ ఎక్కడ పెట్టుకున్నావు ఏం కథ? అరే ఊరోళ్ళందరికీ వంచిన సారు దాచి పెట్టుకొని నేనేం చేసుకుంటా కానీ గసొంటి పనులు నాకు రానే రావు. అయ్యల్లా వీళ్ళు ఇంటి ముందరికి వస్తే వీళ్ళు లేరు, ఏదో ఊరికి పోయిరమ్మా అని ఎవరో చెప్తే నేను అదే కోటర్ సీసా తీసుకో ఒక ముసలాయనకి ఇచ్చిన. ఓ అమ్మో ఏమో చూడు సారు ముందే బదలాం చేస్తుంది నన్ను. అమ్మ ఆయల మీరు లేరంట అమ్మా, మీ కోటర్ సీసా ఇంకొక ఆయనకి ఇచ్చిందంట. సరే సరే ఇయ్యాల మీ ఇద్దరికి ఒక్కొక్క కోటర్ సీసా రెండు పంపిస్తా, సరేనా?
ఏ ఆడు పెద్ద అవద్దాలాడు సారు అని నమ్మకుర్రి, మీ ఎంట తెప్పించుకోకుర్రి. ఆడు మందిని ముంచేటోడు. ఒక్క రోజులా గ్యామ్లింగ్ చేసి ఇక నిన్ను కాకుండా ఇంకొని గెలిపించి తెలివి ఉంది దాని దగ్గర. అమ్మో ఆడు కళ్ళద్దాలు పెట్టుకుని టీక్ టాక్ తయారైనట్టే కనిపిస్తాడు కానీ ఆ దగ్గర మందిని ముంచే తెలివి షానుంది సారు.
ఈ అవ్వ ఈ బక్క మన ఇజ్జత్ తీసి పడేస్తుంది సర్పంచ్ ముందు. సరే సరే అమ్మ, ఇక తప్పుగా అర్థం చేసుకోకుర్రి. నేను రేపు ఇంకొక ఆయనతోని అన్నిందాల పంపిస్తా, పైసలు గిట్లా ఇచ్చిపోమంటా, సరేనా? ఇక మీరైతే బ్యాట్ గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తారనుకుంటున్నాం, సరేనా అమ్మా?
ఆ సరే సరే సారు.
సరే అమ్మా మంచిది. అగో మీ ఆయన గిట్లా చెప్పు, అయ్యా బ్యాట్ గుర్తు గుర్తుంది కదా.
ఆ వేస్తాం వేస్తాం సారు, కత్తెర గుర్తు మనదే, బ్యాట్ గుర్తు మనదే, రెండు మనయేపా.
అరే అదేందయ్యా కత్తెర గుర్తు మనదే బ్యాట్ గుర్తు మనదే అని అంటున్నావు? అంటే నువ్వు వేరే పార్టీ అయినవా ఏంది? అంటే మన బ్యాట్ గుర్తు కోటయ్యావా? నీకు ఇష్టం లేదా చెప్పు.
నీ అవ్వ ఈ తెలివి పాడుగా నేను మూతాలు చెప్పిన కదరా సిగ్గు తప్పినోడా. ఎవడో స్థాన పాటని వాడలే, ఆ గుర్తు కాదు ఈ గుర్తు కాదని ఏం ఎక్కువ తక్కువ మాట్లాడొద్దురా సిగ్గు తప్పినోడా నేను ముందే చెప్పిన. ఆగో బండారం బయట పెట్టిండు ఐరుని అవ్వ. ఓ సారు ఇక నా మొగడు తెలుసో తెలియక గట్ల అన్నాడు కానీ ఇక సరే సరే బ్యాట్ గుర్తుకే మా ఓటు సారు, మా రెండు ఓట్లు మీ బ్యాట్ గుర్తుకే పడతాయి, జరా తప్పుగా అనుకోకూడదు సారు, ఏదో అట్లా నోట్ జారు అన్నట్టుండు. సరే సరే సారు.
సరే సరే అమ్మా మంచిది.
నీ అవ్వ నీకు దమాక్ పనిచేస్తుందా లేదా సిగ్గు తప్పినోడా? నేను ముందే చెప్పిన ఆ పార్టీ నాది ఈ పార్టీ కాదు, ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం మొత్తుకోవద్దురా సిగ్గు తప్పినోడా అని నేను ముందుగా అతను చెప్తే కత్తెర గుర్తు మనదే బ్యాట్ గుర్తు మనదే అని అంటావేంద్రా నాయన, నా ఇజ్జత్ పోయి పాడైంది పా. నేనేమో మీకే వేస్తా మీకే వేస్తాను బరాబరు అది కావాలి ఇది కావాలని జబర్దస్త్ చేస్తుంటే నువ్వేంద్రా నాయన ఒకటే మాటకు గాలంతా తీసి పడేసినావు.
నేను మర్చిపోయింది, ఇయ్యాల దాకా మా దోస్తుగాడు ఫోన్ చేసి కత్తెర గుర్తుకే మన ఓటు అన్నా అని అన్నాడు. ఈ అవ్వ కత్తెర గుర్తు మనదే బ్యాట్ గుర్తు మనదే అని పుట్టుక్కున గట్ల వచ్చిందే తల్లి. పోని పోని బ్యాట్ గుర్తుకే ఏదామె పైసలు కోట్ర సీసా పంపిస్తాన్నాడు కదా.
ఏమో నాయన మళ్ళా జరైనాక కత్తెర గుర్తోడు వస్తే బ్యాట్ గుర్తు మనదే కత్తెర గుర్తు మనదే అని మళ్ళీ అన్నావు అనుకో, అప్పుడు ఉన్న ఇజ్జత్ అంతా పోతది. నువ్వు మూసుకొని లోపల అర్రలనన్న వండుకోపోరా నాయన, నేనే సమాధానం ఇస్తా వచ్చిన వాళ్ళందరికీ. అదేంది ఇప్పటిదాకా జోరుగా సప్పుడు వినిపిస్తే ఇప్పుడు ఒక్క పిల్ల గిట్ల కుయ్యమంటలేదు, ఎందుకు మన ఇంటికి వస్తలేరు, మన ఇల్లుని గిట్ల మర్చిపోయారా ఏంది, వీళ్ళు ఉన్నారో లేరో అని అనుకొని మా పోయినట్టే ఊర్రు.
ఏ గట్ల ఎట్లా అనుకుంటారే, వస్తారు వస్తారు జర ఉండరాదు. ఇక ప్రతి ఇంటికి పోయి ఐదు పది నిమిషాల దాకా అదో ఏదో మాట్లాడేది ఉంటుంది. ఇక మన ఇంటికి గిట్ట మెల్లగా వస్తారేమో తీ, ఎందుకే నీకు ఉచ్చాగుతలేదు?
అయ్యో ఆగుతలేదు అని అంటే గీ ఎలక్షన్ టైమే గట్లుంటదయ్యా, దోసుకున్నోళ్ళు మస్తు దోసుకుంటున్నారంట, నీకు ఎరకలేదు, గా తెలివి పాడై నీకు లేనే లేదు. నాకు ఉందిరా నాయన అంటే ఆడోళ్ళను రాణిస్తలేరే రాణిస్తలేరు. మొన్న ఊరంతా ప్రచారం చేస్తే ఆ టీఆర్ఎస్ పార్టీోడు ఎన్ని ఇచ్చిండు, రెండు వందలు చేత పెట్టిండు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఇచ్చిండు, అవే రెండు వందలు చేత పెట్టిండు. యావ ఎవరికి అన్న ఓటు ఎవడొక యాభై రూపాయలన్నీ ఎక్కిస్తానికి ఏదామనుకుంటే ఇద్దరు సమానం ఇచ్చి పాడేరు. నా బాధ నాకుంటే నీకేమెరక ఊకో.
అరే ఇంకా ముందు ముందు మస్తుగా ఉంది, ఇంకా రెండు మూడు దినాలు ఉంది కదా, గప్పటి వరకు ఇంటింటికి వచ్చి పైసలు పంచుతారు.
ఏ ఇవాళ గదే పని చేస్తారంట అయ్యా, ఇంటింటికి వచ్చి కాళ్ళేలు మొక్కి కాళ్ళ మీద పడతారంట. ఇక వాళ్ళ అవసరం కదా, ఈ రెండు మూడు రోజులు వాళ్ళ అవసరం తీరు మనం కాళ్ళేలు మొక్కి బతలాడుకుంటారు. ఇక ఆ తర్వాత నువ్వెవడో నేను ఎవడో మనం వాళ్ళ కాళ్ళు మొక్కుకుంటా పోవాలి. అదేంది జర గుయ్య గుయ్య సప్పుడైతుంది, బక్కమ్మోళ్ళ ఇంటికి ఇట్లా పోయి రాయేది, ఫోన్ చేస్తా బక్కమ్మకు. ఈ పోరి పైసల మురిపాన పడి ఫోన్ ఎత్తుతుందో ఎత్తదో పాడై. అమ్మ ఒకటే రింగుకి ఎత్తింది కదా, చేతిలోనే ఉన్నట్టు ఫోను చిటుక్కుని ఎత్తింది. హలో ఆ బక్కమ్మ, ఆ చెప్పు పెంటక్క. ఏడున్నవే? ఏడుంటదా అక్క, ఇంట్లోనే ఉన్నా, గీ టైంలో బయటికి పోయేంత ఉన్నదా? ఇక వాళ్ళు మస్తు మంది వస్తారు అక్క మా ఇంటికి, మస్తు పైసలు ఇచ్చిపోతారు, మందు సీసాలు కాదు కోటర సీసాలు కాదు, ఓయాము ఓయాము బిర్యానీ ప్యాకెట్లు కిలో చికెను అన్నిందాలే ఇచ్చిపోతున్నారు అక్క.
దీని పాడుగాను అదేందే, మనం ఒక ఊరలోనే ఉంటిమి, ఒక ఆడకట్టుకే ఉంటిమి. అంటే మీది స్టార్టింగ్ లో ఇల్లు ఉందని అన్ని అందరూ వచ్చి అన్ని ఇచ్చిపోతున్నట్టు. ఈ అమ్మ, నా ఇల్లు కొనాకుండి పాడైంది. ఎవ్వడు ఇక్కడ నా ఇంటి ముఖం గిట్లా చూస్తలేడు కదా. ఏం చేయాలి చెల్లె, గవన్నీ ఇచ్చిపోతురా అని నేను బువ్వ గిట్ల ఉండలేదు. బిర్యానీ ప్యాకెట్ ఇస్తే మంచిగా రెండు పూటలు నిమ్మలంగా తింటాం. అవునక్క, నిజంగా పెద్ద పెద్ద బిర్యానీ ప్యాకెట్లు ఇస్తారు, చికెన్ ఇస్తారు. ఆ చికెను పచ్చి చికెను ఎప్పుడు వండుకొని తినాలో ఏం కథను. కాదు, మీ ఇల్లు కొనాకున్నా సరే గాని ఏ కొనాకైనా ఏడ ఇల్లున్నా అన్నిందాలా అరుచుకొని పోతురు అక్క, వచ్చి అందరికి ఇచ్చిపోతురు. అవు గాని అందరి ఇంట్లోకి వచ్చి మీ ఇంటికి రాకపోవడానికి కారణం ఏందో ఏమో. ఏమో చెల్లి, నాకు ఎక్కడ అర్థమైతలేదు. మొన్న సంది మీ బావ ఇంటికి బయటికి వెళ్ళకుండా నేను ఆడనే కూర్చోబెట్టిన. వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, ఏదో ఎవడు వస్తలేనే ఇంటికి బయటికి పోతా అని నాతో కొట్లాడి పంచాయతీ చేస్తుండు. ఈడేమో ఒక్కడి ఈట నా ఇంటి ముఖం గిట్లా చూస్తలేడు కదని ఏం చేయాలి? ఊస్తారేమో తీయక్క, మరి మా ఇంటికి వచ్చి ఇట్లా గంట రెండు గంటలకు ఎక్కువ అవుతుంది. ఇప్పటి వరకు ఊరంతా ఇక ప్రచారం అయిపోయి ఇంటికి పోవాలి. కానీ మరి ఏమక్క ఏడున్నారో ఏం కథను, అరుచుకో అరుచుకో వాళ్ళకి ఇలా ఫోన్ చేసి ఏమని అడుగుతాం చెల్లె, వాళ్ళకే ఉండాలి. ఊరళ్ళందరికీ ఒక న్యాయం చేసినప్పుడు ఏ కొనాకున్నా ఏ మూసినది కాడున్న ఇల్లు వాళ్ళ ఇంటి కాడికి పోవాలి, వాళ్ళకి అదో ఇదో మర్యాదలు చేయాలని ఆ సిగ్గు తప్పిన వాళ్ళకు ఉండాలి కదా. జరుండు జరుండు నా ఇంటికైతే రాకపోవాలి. అలా రేపు పొద్దుగల ఏ సర్పంచ్ గాని ఎవడో నిలబడ్డాడో, మెంబర్ గాని ఎవడో నిలబడ్డాడో వాళ్ళ ఇంటికి పోయి ఇజ్జత్ తీస్తానా తీయనా చూడు. అబ్బో వాళ్ళే అవసరమా, మేము ఊరెళ్ళం కదా, మాతో పని లేదా అని గట్టిగానే వేసుకుంటాను. సరే సరే అక్క, ఆగో ఇంకోడు వస్తుండు వార్డ్ నెంబరు. సరే సరే ఆడేమిస్తాడు. ఈ అవ్వ దీని పని మంచిగా ఉంది, ఊరు మొదలు దీని ఇల్లుందని అన్నిందాలు చెందుతున్నాయి, దీనికి రాసి పెట్టి ఉండాలి పా.
ఏందంటేనే ఏమైంది బక్కమ్మ ఏమంటుంది?
ఏందయ్యా అనేది, ఓ అమ్మ మస్తు మంది వస్తుర్రంట ఇయ్యాల, వాళ్ళు వీళ్ళు వచ్చి ఏమేమో ఇచ్చిపోతున్నారంట. కిలో చికెన్ అంట, పెద్ద బిర్యానీ ప్యాకెట్ అంట, మస్తు మంది చేతిలో పైసలు పెట్టిపోతున్నారంట కాళ్ళేళ్ళు మొక్కి. ఆగో మన ఇల్లు ఊరుకోనాకుండి ఎవడు వస్తలేడు కదా, ఏం చేయాలి? నేను పోయి బక్కమ్మల ఇంటికాడనన్నా కూర్చోల్లా, లేకపోతే మన ఇద్దరం పోయి కూర్చుందాంపా.
అరే ఎవరి ఇంటికాడ వాళ్ళు ఉంటేనే ఇస్తారే, నువ్వు పోయి వాళ్ళ ఇంటికాడ ఉంటే ఇక నీ ఓటు క్యాన్సల్ అమ్మ, నీకు ఇల్లు లేదా అది లేదా ఇది లేదా అని మోతుకుంటారు. గట్ల లాసే గిట్ల లాసే సప్పుడు దాకా ఊకో, మెల్లగా ఊరంతా తిరిగి మెల్లగా ఆఖరికి మన ఇల్లు ఉంది కాబట్టి లాస్ట్కి వస్తారేమో తీయరాది. ఎందుకే నీకు కక్కుర్తి బాగుంది?
అయ్యో కక్కుర్తి కక్కుర్తి ఏం కక్కుర్తి అయ్యా, ఊరందరికీ చెందిన పైసా నాకు చెందకుండా మరి నాకు బాధ అనిపించదా చెప్పు. ఎవడైతే నా ఇంటికి రాకపోవాలి అని తిమ్మి తీస్తాను, దుమ్ము దులుపుతా. ఆ ఓటు ఆనికి కాకుండా ఇంటికి కాకుండా లాస్ట్ నోటా ఉంటా చూడు, నోటాకి గుద్దుతా ఏమనుకుంటా. అమ్మా ఉన్నారా? ఆ ఉన్నామున్నామమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అయ్యా. ఆ నమస్కారం అమ్మా.
ఆ నమస్కారం అమ్మా.
అమ్మా మీ ఐదో వార్డుకు నేను వార్డ్ నెంబర్ లెక్క నిలబడ్డా. గౌను గుర్తుకే మన ఓటమ్మా. ఒకటో నెంబరు ఫ్రాకు గుర్తొచ్చింది. గా గౌను గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారనుకుంటున్నామమ్మా.
అదేంటమ్మా, ఐదో వాడుకు ఇంకొక ఆయన నిలబడ్డాడు. ఆయన రోజు ఒక కోటర్ సీసా మా ఇంటికి వచ్చి ఇచ్చిపోతుండు. మరి నువ్వు నిలబడ్డాము ఎన్నడు నీ ముఖం చూపించలేదు, మరి గిట్ల వచ్చన్నాదో ఇదో ఇచ్చిపోలేదు, ఇప్పుడు వచ్చి నువ్వు ఎవరమ్మా? ఆ ఐదో వాడుకు నన్ను నెంబర్ లెక్క గెలిపియాలి, గౌను గుర్తుకేమైనా ఓటు అని అంటున్నావు. కాసుంటాము నిన్న మొన్న ఏం చేసినావు? ఆయన మస్తు పైసలు ఖర్చు పెట్టుకొని రోజు ఒక కోటర్ సీసా పంపిస్తుండు. ఆయనకు మోసం చేసి నీకు ఓటేయాలంటే ఏమైనా న్యాయమా చెప్పు.
అయ్యో అమ్మ, ఆయన దగ్గర అంటే మస్తు పైసలు ఉన్నాయి కాబట్టి అన్ని దాలా పంచుతుండు. ఇక నేను జర పేదదాన్ని పేదదాన్ని చూసి వేస్తారేమో అని ఇక అట్లా ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నా అమ్మ. నాకు ఎవడు లేడు. ఇక నా మంచి మనసు చూసి జర అదో ఇదో పనులు చేస్తా అని నమ్మకం ఉంటే ఇయ్యరమ్మా, లేకుంటే పైసలు పంచుతోళ్ళకే ఇయ్యిర్రి.
ఓ అమ్మ, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. ఇక మాట చూసి మనిషిని చూసి ఎవరిని చూసి ఏం వెయ్యరు, పైసాతోనే పని. ఏమేమి పంచుతారు ఏం కథ అనుకంటే రూపాయి ఎక్కువ పంచితే నీకే వేస్తాం ఓటు. గట్లుంది ఈ సమాజం. కానీ మనుషులను చూసి వెయ్యాలి, రేపు రేపు మంచి పనులు చేస్తా, నాకు ఎవ్వరు లేరు, నేను పేద్దాన్ని అంటే గసంటప్పుడు ఈ వార్డు నెంబర్లు కాదు రాజకీయాలకి రావద్దు, నిలబడొద్దు.
సరే సరే అమ్మా, ఎవరి అభిప్రాయం ఆలదు కానీ అయ్యా నమస్కారము, జర గౌను గుర్తుకు మన ఓటు వేసి నన్ను గెలిపిస్తారనుకుంటున్నాము. పోయొస్తాయ్యా ఇక.
అదేందయ్యా ఎవరు వచ్చిర్రు గట్టిగానే పైసలు అది ఇది పంచిపోతారని నేను అనుకుంటే ఈ కండ్లద్దాల ముఖం వచ్చి ఓ అమ్మో ఎంత షాక్ చెప్పిన ఆయన. కాదు ఐదో వార్డుకు నిలబడ్డమ్మా నన్ను గెలిపిరి అని మంచిగా చిలక పలుకులు పలుకుతుంది. మరి ఎన్ని దినాల సంది గాడు రోజు కోట సీసా వంచిపోతూనే ఉండు. మరి ఆన్ తగ్గట్టు ఇది గిట్ల ముఖమన్న చూపించుకోవాలి. నీ అవ్వ గెలిస్తే గెలుస్తేనేమో లేకుంటే లేదేమో, పైసా అయితే రూపాయి ఖర్చు కావద్దని పీచు గుడ్డది ఉన్నట్టుంది పాడుగాను.
ఓ పెంటమ్మా, ఏకన్నా పోతున్నావేందే, ఇక్కర్రా ఇక్కర్రా.
ఏందమ్మా వచ్చేది, ఏదో పని మీద పోతున్నా. ఆయన నా గురించి నీకెందుకు? అమ్మో అమ్మో ఈ ఊరోళ్ళు చూపించే తేడా మామూలుగా లేదు. ఒకరిని ఒక తీరు చూపిస్తారు, ఒకరిని ఇంకో తీరు చూపిస్తారు. అబ్బాబ్బా మనుషుల గురించి మస్తు తెలిసిపోయింది. జరుండు జరుండి ఎల్లుండి ఓటింగ్ టైం కదా, గప్పుడు చెప్తా అందరి సంగతి.
అయ్యో ఏమైంది పొల్లా, ఇసుంటారా ఇసుంటారా, లోపలికి రావే, అందరు ఇంటట్టే ఊర్రు, గంత గట్టిగా మొత్తుకుంటున్నావు.
ఈయనని ఈయనని ఇంట భయమా, అందరికీ ఇంపియాలని అంటున్నా. అమ్మో నా పార్టీ నా పార్టీ అని ఇక పార్టీ ఎంబడి తిరిగి ఎన్నెన్ని దోసుకుంటారో ఎన్నెన్ని అది చేస్తారో నాకు అంత ఎరకైతేనే ఉంది. ఆళ్ళోళ్ళు ఆళ్ళోళ్ళు అని దగ్గరలకు వాళ్ళ పాలలో కులములకే ఇప్పిస్తున్నారంట. మరి నేను గాయదాని లెక్క కనిపిస్తున్నా ఈ ఊరుదాన్ని కాదా చెప్పు మందందరి కండ్లల్లా. అబ్బో ఊరుకో, నాకు ఇల్లుంటే ఒక్కడు ఇట్లా వచ్చి ఇచ్చిపోతలేదు కదా. జరుండు జరుండు ఇక తిమ్మి తీస్తయ్యాల ప్రతి ఒక్కడు ఎవడోడు నిలబడ్డాడు సర్పంచ్ లేక నెంబర్ లేక వాళ్ళ ఇంటికి పోయి దుమ్ము దులిపొస్తా.
అయ్యో ఎందుకే పొల్లా, నిన్న మస్తు పైసలు ఇచ్చిపోయిర్రు. కోటర్ సీసాలు కాదు, బీర్ సీసాలు కాదు, చికెన్ కాదు, బిర్యానీ ప్యాకెట్లు కాదు, గవన్నీ ఇచ్చిపోంగా నీకెందుకే ఇచ్చిపోలేదా మరి?
ఎక్కడ దాకా ఎవ్వడు రాలేదు. ఒకటి వచ్చింది ఎన్నడు కనిపించని ముఖం మన ఐదో వాడు నిలబడ్డదంట. అమ్మ గౌను గుర్తుకే మన ఓటు, గౌను గుర్తు కోటేసి మమ్మల్ని గెలిపిరి అని అంటుంది. దీని పాడుగాను ఎన్నడు కనిపించకపోతుంది కదా నీ పుల్ల, ఏ ఊరు నీది అని గట్టిగా అడుగుదామే అనుకున్నా కానీ ఇక మా పోయింది. ఏం చేయాలి? సరే అదంతా అట్లా పక్కకు పెట్టు. మరి ఇంకా మిగతా బాడకవులకు ఏం రోగం పుట్టింది అన్నట్టు ఊరందరిని ఒక లెక్క చూస్తారు, నన్ను ఒక లెక్క చూస్తారా? ఇక నా ఇల్లు కొనాకుంటే నా ఓటు గెలవదా చెప్పు, నా ఓటు పనికిరాదా చెప్పు?
అయ్యో నిజంగా పెంటమ్మా, మా అందరింట్లకి వచ్చి అన్నింటాల వంచిపోయి నీ ఇంటికి రాకుంటే ఏం చిత్రమైందే నిజంగా.
గదే గదే వాళ్ళ కంటికి ఎట్లా కనిపిస్తున్నానో ఏమో. జరుండు జరుండు అంటే సర్పంచులు ఏం తప్పులేదు కానీ వాళ్ళు ఎంత తిరిగే బాడకావులకు మస్తు అది ఉంది. ఇక మెల్లమెల్లగా వాళ్ళకి పంచుతాం వీళ్ళకి పంచుతామని పేర్లు చెప్పుకుంటారు, మెల్లగా దోసుకుంటూనే ఉంటారు. నీ తెలివి పాడగాను.
అవును చెల్లె, నువ్వు అన్నది చాలా కరెక్టే. ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ వచ్చిండు. ఆ సర్పంచ్ నా దగ్గర నా చేతిలో ఇన్ని నోట్లు పెడుతుంటే ఇక ఆ వెనకాల ఒకడు ఉండు కళ్ళద్దాలు పెట్టుకొని ఆ బాడకా అంటుండు, ఆ నోట్ల పురుగులు పడా. ఓ సారు, ఒక్క ఆమెకి గన్నిందాల పైసలు ఇస్తే ఎట్లా సారు, అందరికి పంచాలి కదా, ఇకదే కదే నేను తర్వాత ఇస్తా గాని కదే అని అంటుండు. ఏ నేను అప్పుడే బెదిరించిన, ఎవడురా నువ్వు, ఆ సర్పంచ్ సాబ్ ఇంటికి వచ్చి డైరెక్ట్ నా చేత పైసలు పెడితే ఎవడురా నువ్వు అడుగుతందుకు, నీకంత ధైర్యం ఏందిరా, నీకంత హక్కు ఏముందిరా అని తిమ్మిరి తీసిన మోసుకొని పోయిండు. సర్పంచ్ పోయిండు, ఆడు పోయిండు. అగో గట్ల చేస్తారే పెంటమ్మ, అమ్మో మస్తు జిమ్మికులు చేస్తురు తల్లి పైసా విషయంలా. తిన్నోడే తింటుండు, సంపాదించుకుండే సంపాదించుకుంటుండు. ఇక మనోళ్ళకు తెలివి లేకుంటే అయితే ఆట ఆడుకుంటారు పా.
గదే గదే అక్క, మంది బాడకావులు మధ్యలుండి అక్కడ ఇన్ని ఇక్కడ ఇన్ని ఎక్కడ ఏం చేస్తుర్రో ఏమో మంచిగా మింగుతుర్రు. ఇక తీరా మనోళ్ళకేమో మన సంటలు పేదోళ్ళకు ఓట్లేసేటోళ్ళకేమో తీరా సుక్కలే చూపిస్తుర్రు. జరుండు జరుండు ఎవడో నిలబడ్డాడు అని ఇంటికి పోయి ఇజ్జత్ తీసి వస్తే ఇప్పుడు. ఇగో ఇదేనులైతే మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టుర్రి. దోస్తులు, మేము ఎంతో కష్టపడి కష్టమైన ఇష్టంగా వీడియోస్ రెడీ చేసి మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టి అటనే హై స్పాన్సర్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి కంటెంట్తో ఈవినింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నానండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.